ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరోసారి వర్షాల హెచ్చరిక జారీ అయింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రానున్న 24, 48 గంటల్లో ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో రానున్న 2 రోజుల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు మొదలయ్యాయి. బంగాళాఖాతంలో తమిళనాడు మీదుగా తూర్పు గాలులు బలంగా వీస్తున్నాయి. అటు నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారనుందని ఐఎండీ అంచనా వేసింది. ఫలితంగా రానున్న 24 నుంచి 48 గంటల్లో ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. రానున్న 24 గంటల్లో చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, కడప, బాపట్ల, సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడనున్నాయి. ఇక ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు పడవచ్చు. ఇలాంటి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా దక్షిణాది రాష్ట్రాల మీద వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే తమిళనాడు రాష్ట్రంలో భారీ వర్షాలు కురవడంతో 4 జిల్లాలకు Red Alert ప్రకటించి స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇటు ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే దక్షిణ కోస్తా మీద రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. కర్ణాటక, అదేవిధంగా కేరళలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గోవా, లక్షద్వీప్, పుదుచ్చేరిలో కూడా వర్షాలు పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే మిగ్జామ్ తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద తీవ్ర ప్రభావం కనిపించింది. అటు తమిళనాడు మీద కూడా ప్రభావం కనిపించింది. మరొకసారి ఈ భారీ వర్షాల నేపథ్యంలో రైతాంగం పూర్తిగా చాలా వరకు నష్టపోయేటువంటి ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే వాతావరణ శాఖ ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేసిన మిగ్జామ్ తుఫాన్ లో చాలా వరకు రైతాంగం నష్టపోయినటువంటి పరిస్థితులు కనిపించాయి. ఇప్పుడు మరొకసారి హెచ్చరికలు జారీ చేసినటువంటి సందర్భంలో నెల 21 నుంచి 25 వరకు కూడా కొన్ని వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తుఫాన్ సూచనలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ మీద 50% ప్రభావం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు ప్రకారమే రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి పలు జిల్లాల్లో నెల్లూరుతో పాటు అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు బాపట్ల, గుంటూరు, ప్రకాశం, తిరుపతి, కడప జిల్లాల్లో ప్రభావం ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాల మీద కూడా ఈ ప్రభావం ఉంటున్నట్లుగా అయితే వాతావరణ హెచ్చరికల ప్రకారం కనిపిస్తుంది. రానున్నటువంటి 12 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఎక్కడైతే కొంత పిడుగుపాట్లు ఉంటాయని చెప్పి ఇటు అమరావతి వాతావరణ హెచ్చరికల కేంద్రం కూడా సందర్భంలో రైతులు పొలాల్లో పనిచేసుకుంటున్నటువంటి సందర్భంలో అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ఈ వాతావరణ మార్పులతో రాష్ట్రంలో చలి తీవ్రత కూడా పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే పగటిపూట 26 డిగ్రీల గరిష్టంగా సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఉంటే ఇటు కనిష్టంగా దాదాపు 15 దిగువకు పగిలిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. పట్టణ ప్రాంతానికంటే గ్రామీణ అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ వర్షాభావ పరిస్థితులు తోడు ధనుర్మాస గడియలు కూడా ప్రారంభం కావడంతో ఈ ధనుర్మాస గడియల్లో కూడా అత్యధికంగా చలి తీవ్రత ఉంటుంది కాబట్టి వృద్ధులు, చిన్నారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇటు వైద్య ఆరోగ్య శాఖ కూడా చెప్తుంది. మొత్తంగా అయితే తుఫాను హెచ్చరికలతో రానున్నటువంటి 2 రోజులు 3 రోజులు కూడా వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి. Soujanya.
Right, thank you Ganesh.